హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. TDP కి షాక్, సుప్రీంకోర్టు సంచలన తీర్పు అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరొక మరికొంతమందికి తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు సంబంధించిన స్కిల్ డెవలప్మెంట్ కేసు విషయంలో గౌరవ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఆయనకు ఆయనకు కొమ్ము కాస్తున్న కొన్ని మీడియా సంస్థలకు చెంపపెట్టులాంటిదని అదనపు అడ్వకేట్ జనరల్ పొన్నవోలు సుధాకర్ రెడ్డి పేర్కొన్నారు. బుధవారం నెల్లూరులోని ఓ ప్రైవేట్ హాస్టల్లో చిచి ఓ ప్రైవేట్ హోటల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ స్కిల్ డెవలప్మెంట్ కేసు విచారణ చట్టపరంగానే జరిగిందని, ఈ కేసు రాజకీయ కక్షతో పెట్టిన కేసు కాదని, చంద్రబాబు నాయుడు అరెస్టు సక్రమమేనని సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యలు అప్పట్లో రాద్ధాంతం చేసిన వారికి చెంపపెట్టు లాంటిదన్నారు. చంద్రబాబు అరెస్టు అక్రమమని, జగన్ కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని ప్రభుత్వంపై ఎన్నాళ్లుగా చేస్తున్న విషప్రచారం నిన్నటితో సుప్రీంకోర్టు తీర్పుతో పటాపంచలైందన్నారు. స్కిల్ డెవలప్మెంట్ పేరిట గత ప్రభుత్వంలో అక్షరాల మూడు వందల డెబ్బై కోట్ల ప్రభుత్వ నిధులు దుర్వినియోగం అయ్యాయన్న పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఇంత పెద్ద మొత్తంలో నిధులు విడుదల చేసిన ప్రభుత్వం నామమాత్రంగా కూడా నిబంధనలు పాటించలేదన్నారు. ఆర్థిక శాఖ అభ్యంతరం తెలిపినా ముందుకు సా ఆయన కేంద్ర దర్యాప్తు సంస్థలు ముందుగా ఈ విషయాన్ని బహిర్గతం చేశాయన్నారు. దీంతో ప్రజాధనం కాపాడాలన్న సంకల్పంతో ప్రస్తుతం ప్రభుత్వం ముందుకు అడుగులు వేస్తోందని, జీ జీవో ఎంఎస్ నాలుగుకు వ్యతిరేకంగా తప్పుడు పత్రాలు సృష్టించి ఏకంగా మూడు వందల డెబ్బై ఒక్క కోట్లు దోచేస్తే చూస్తూ ఊరుకోవాలా అంటూ ఆయన ప్రశ్నించారు. ఇలాంటి మరిన్ని అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.